ఎన్నికల నిబంధనలు అమల్లో ఉన్నా ఈ రాష్ట్రంలో రేషన్ పంపిణీ చేసే వాహనాలపై ఇంకా జగన్మోహన్రెడ్డి బొమ్మలున్నా అధికారులు ఎందుకు చోద్యం చూస్తున్నారంటూ మాజీ మంత్రి సర్వేపల్లి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి మండిపడ్డారు. సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం పిడూరులో ఆయన శనివారం ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఆ సమయంలో రేషన్ బియ్యం పంపిణీ చేసే వాహనంపై ఇంకా ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ఫోటోలుండడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నిస్సిగ్గుగా వైసీపీ ప్రభుత్వం ఎన్నికల నిబంధనలు పాటించడం లేదంటూ దుయ్యబట్టారు. జిల్లా అధికారులు కళ్లు మూసుకున్నారా అంటూ ఈ సందర్భంగా సోమిరెడ్డి నిలదీశారు. దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా దృష్టి సారించి రేషన్ వాహనాలపై జగన్ ఫోటోలను తొలగించాలని ఆయన కోరారు.
ఇది violation of election rule. Paint చేయాలా, దీని మీద పెయింట్ చేయాలా, చేయకుండా ఇంకా అట్లే పెట్టి ముఖ్యమంత్రి ఫోటోలు పెట్టి ప్రచారం చేస్తున్నారు. క్లియర్ ఎన్నికల రండి దగ్గర. ఇప్పుడు అది నిబంధనలకి విరుద్ధం, వ్యతిరేకం. దాని మీద వెంటనే మొత్తం జిల్లాలో, రాష్ట్రంలో ఈ బొమ్మల మీద పెయింట్ చేయాల. ఏందది? ప్రతిదానికి ఆయన ఫోటోలు ఏంది? ఈ జగనన్న కాలనీలు ఏంటది? ఆ ఫోటోలు ఏంది? ఆ రాళ్ల మీద రీసర్వే చేసి, రాళ్ల మీద రీసర్వే చేసి మా పొలంలో రాళ్ల మీద ఆయన వైఎస్ఆర్ జగనన్న ఏంటది భూ పరిరక్షణ. ఏం కర్మ ఇది? ఏం కర్మ? టోటల్ గవర్నమెంట్ పథకాలు, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ మీద వాళ్ళ ఫోటోలు వేసుకొని ఎన్నికల నిబంధనల్ని డైరెక్ట్గా ఉల్లంఘిస్తున్నారు. మీకు సాక్ష్యం చూపించా, తీసుకోమను. జిల్లా కలెక్టర్ని, ఎలక్షన్ ఈఆర్ఓని ఫోటో యాక్షన్ తీసుకోమను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.